అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ మధ్యన వీడియోలు చేయట్లేను, ఇప్పటి నుంచి డైలీ ఒక వీడియో పెడదాను అనుకుంటున్నా రాజకీయాల గురించి, వీటి గురించి. నిన్న నుంచి 2 రోజుల నుంచి కవితక్క లెటర్ రాసింది, లెటర్ రాసింది అంటూ అని న్యూస్ ఛానల్స్ మొత్తం అదే డిస్కషను ప్రజలలో కూడా. ఓకే, రాయటం మంచిదే అయిందనమాట. ఆమె రాసిందని ఒప్పుకుంది. అయితే ఆమె వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్కు నిన్న వేరే కంట్రీ నుంచి వచ్చింది కదా, ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు ఆమె ఫ్లెక్సీలు పట్టుకొని అన్ని బ్యానర్లు సీఎం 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 అని మొత్తుకుర్రు అనమాట జనాలు. ఓకే, ఇది కూడా చాలా సంతోషంగా ఉందన్నమాట. ఒక లేడీ సీఎంగా అయితే చాలా చాలా మంచిది మన రాష్ట్రానికి. ఇప్పుడు ఏమైందంటే, ఇన్ని రోజులు అధికారంలో ఉన్నప్పుడు మరి కేసీఆర్ గారిని ఫస్ట్ మీరే అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు చెప్పలేకపోయారా డాడీ ఇది పరిస్థితి, మనం ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు ఇది చేయాలని చెప్పలేరు కదా అప్పుడు. ఎందుకంటే అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి అప్పుడు మీరు నడిచింది కాబట్టి ఏది నడిస్తే అప్పుడు ఏం చెప్పరనమాట. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి మన పనులు కావాలి, అది ఇది కావాలంటే ఇది బయట జనాల అంటే జనాలు మర్చిపోతున్నారు కదా కవిత అనే పేరుని. ఆ పేరుని బయట జనాలలో ఎట్లా తెలవాలి ఇంకా? అందుకని ఏదో ఒకటి రాసి చేస్తే అవుతుందన్న ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. ఒక విషయం కవితక్క, యాక్చువల్గా కేసీఆర్ గారు లేకుంటే మీరు లేరు, అసలు జీరో. మిమ్మల్ని చూసి ఓట్లు ఇవ్వలేరు జనాలు, అది గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారి ముఖం చూసి కేసీఆర్ గారి వల్లనే ఓట్లు పడతాయి, టీఆర్ఎస్ గారు బీఆర్ఎస్. మీరేదో సీఎం సీఎం అయితా ఇదైతా ఇదైతా అని చెప్పాల్సినంత సినిమా లేదు మీకు. ఉన్న నిజం అన్నమాట ఇది, జనాలకు కూడా తెలుసు. అసలు కేసీఆర్ గారు లేకుండా మీరు ఎవరో కూడా సమాజానికి తెలియదు. ఇప్పుడేదో మీరు కూడా షర్మిల లెక్క తయారవుతారు, మీరు ఇట్నే తయారైతే ఆమె కూడా దేనికి ఇప్పుడు షర్మిల పరిస్థితి ఏంది, ఎవరు డేకే పరిస్థితి లేదు, ఉన్న అసలు ఆమె పరిస్థితి దారుణాది దారుణం. మీరు కూడా అలాగే అవుతారు. మీరు లెటర్లు రాయాల్సిన అవసరం ఏంది? డైరెక్ట్ పో, మీ నానే కదా, సొంత నాన్నకు నువ్వు చెప్పుకోలేవా? అంటే మీ అన్నకి ఇస్తే ఓర్చుకోలేకపోతున్నావు, మీ అన్నకి ఏదన్నా పార్టీ పగ్గాలు ఇస్తారనుకుంటే ఓర్చుకోలేకపోతున్నావా? సొంత అన్నే కదా, సొంత చెల్లవే కదా, అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఫుల్ సంపాదించుకున్నావు కదా, దేనికి ఇదంతా? ఒకసారి ఆలోచించుకోండి. ఆ పెద్ద ఆయన పరువు తీయకండి, కేసీఆర్ గారి పరువు తీసి మీరు రోడ్డు మీద పెట్టకండి. లేకుండా మీరు జీరో, ఇప్పటికి కూడా చెప్తాం సార్, లేకుంటే మీరు జీరో. ఆ పెద్ద ఆయనని రెస్పెక్ట్ ఇచ్చి జనాలలో ఇప్పటికీ మంచి నేమ్ ఉంది, ఆ నేముని కాపాడండి. ఏదో మేము లెటర్లు రాసి నేను బయటకు వచ్చి పార్టీ పెట్టుకుంటా అంటే నీకు ఒక సీటు కాదు కదా, డిపాజిట్ కూడా రాదు. ఇది నా అభిప్రాయం కాదు, ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు అనుకునే భావన అనమాట ఇది. నలుగురు వచ్చి జై జైలు కొట్టంగా సీఎంలు గారు, అది గుర్తుపెట్టుకోరు. ఎక్కడైనా టైగర్ టైగరే ఉంటాడనమాట. కాంగ్రెస్లో అయినా టైగర్ ఉన్నాడు, టీఆర్ఎస్లో టైగరు, బీజేపీలో టైగరు, ఈ ముగ్గురే ఢీకొంటారు ఎప్పుడైనా. మధ్యలో వచ్చిన వాళ్ళు ఏముండదు. అది గుర్తుపెట్టుకొని పార్టీలు పెట్టకుండా సపోర్ట్ చేయకుండా పోయి మీ నాన్నకాడికి పోయి తప్పైందని ఒప్పుకొని మీ నాన్న చెప్పినట్టేని పార్టీ కోసం కష్టపడండి. లేకుంటే మాత్రం మీరు మరో షర్మిల అవుతారు, మరో జీరో అవుతారు అనమాట. అది గుర్తుపెట్టుకోండి.